ఓం నమః శివాభ్యాం నవేపరాభ్యాం పరస్పరాశ్రితవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకరవాభ్యాం. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ ఉమామహేశ్వరాయ నమః. శ్రీ భవానీ దేవ్యై నమః. భక్త మహాశయులకు విజ్ఞప్తి తెలియజేయనది, మన తాడికొండలోని పడమర వీధిలో భవానీ ఆధ్యాత్మిక మండలిని సుమారుగా 11 సంవత్సరాల క్రితం స్థాపించి నాటి నుండి ఈ దేవీ శరన్నవరాత్రోత్సవాలను అత్యంత వైభవపేతంగా శాస్త్రీయబద్ధంగా శైవాగమం ప్రకారం నిర్వహిస్తున్నటువంటి ఏకైకమైనటువంటి ఈ యొక్క ఆధ్యాత్మిక మండలి కార్యక్రమాలను నిజంగా అభినందిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ కార్యక్రమాలను ఆగమం ప్రకారం ప్రతిరోజు ఉదయం విఘ్నేశ్వర పూజ, అలాగే అమ్మవారికి షోడశనామాలతో పూజా కార్యక్రమం, సాయంకాలం ప్రదోషకాలార్చన, ఆ తదుపరి అమ్మవారికి విఘ్నేశ్వర పూజతో కార్యక్రమం ప్రారంభమై సహస్రనామ కుంకుమార్చన, నీరాజన మంత్రపుష్పాలు, అలాగే మిగిలినటువంటి మహానివేదన కార్యక్రమాలన్నీ చెల్లిస్తూ ఆగమం ప్రకారం నిర్వర్తిస్తున్నటువంటి ఈ యొక్క భవానీ ఆధ్యాత్మిక మండలి వారి యొక్క ఈ కార్యక్రమ నిర్వహణ పట్ల అందరినీ అభినందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్క భక్తులు, ఆధ్యాత్మిక మండలి సభ్యులు ప్రతి ఒక్కళ్ళు కూడా తదేకంగా ఆ నిర్వహించేటువంటి యొక్క గురువు గారిని అమ్మవారి యందు మనసు లగ్నం చేసి చాలా చక్కటి భక్తి ప్రభుత్వంతో చేస్తున్నటువంటి వీరందరికీ కూడా ఆ భవానీ మాత ద్వితీయ స్వరూపమైనటువంటి ఈ రోజున ధనలక్ష్మి, అష్టలక్ష్మి, అష్టైశ్వర్యాలు, ఆయురాలు, ఐశ్వర్యాలు ఇచ్చి సదా కాపాడవలసిందిగా కోరుకుంటూ ఉన్నాం. అంతేకాకుండా మన తాడికొండ భవానీ పీఠం నిర్వర్తించే కార్యక్రమాలను వీరు ఖచ్చితంగా పాటిస్తూ, అలాగే భవానీ ఆధ్యాత్మిక మండలి కార్యక్రమాలను కూడా శైవాగమం ప్రకారం నిర్వర్తిస్తున్నందుకు వారందరికీ కూడా ఈ విజయదశమి శరన్నవరాత్రోత్సవ సందర్భంగా ఆశీర్వచనం, అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంతటి చక్కటి శైవాగమాన్ని పాటిస్తున్నటువంటి భవానీ ఆధ్యాత్మిక మండలి వారికి తాడికొండ భవానీ పీఠం తరపున ఆంధ్ర రాష్ట్ర ఆదిశైవ అర్చక సంఘం కార్యదర్శిగా వారందరికీ కూడా మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ మన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. జై బలో గణపతి మహారాజ్కు జై, ఉమా మహేశ్వరులకు, అష్టలక్ష్మి అమ్మవారికి జై, జగజ్జనగిరాండ కోటి బ్రహ్మాండ నాయకి అమలగన్నయమ్మ ముగురమ్మల మూల బ్రహ్మ శ్రీ దుర్గా భవానీ మాతాకు హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ.